Hello friends, Brahmamudi serial May 14th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఎలాగైనా రాజ్ కావ్యాన్ని కలపాలని చెప్పి కొత్త నాటకం అయితే మొదలు పెడతారనమాట. అంటే అలాగే యామిని అయితే కావ్యాన్ని రెచ్చగొడుతుంది. ఇంక నీకు సొంతం లేదు, బావ నాకే సొంతం అన్నట్టు రెచ్చగొడుతుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. కావ్య దేవుడి ముందు కూర్చొని బాధపడుతూ ఉంటే యామిని ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేసి, చూసావా కావ్య, నువ్వు ఆడుతున్న నాటకాన్ని రెడ్ హ్యాండెడ్గా బయట పెట్టానని యామిని అంటుంది. అపర్ణ కావ్య ఉన్న మధ్య ఉన్న రిలేషన్ కూడా బయట పెడుతుంది. ఇంకా రాజుతో తనకున్న స్నేహం కట్ అవడంతో కావ్య బాగా బాధపడుతూ ఉంటుందన్నమాట. నువ్వేం చేయలేవు, ఏం చేసినా రాజు ప్రాణాలకు ప్రమాదం అని నీకు బాగా తెలుసు కదా అని కావ్యను రెచ్చగొడుతుంది యామిని. ఆ ఒక్క కారణంతోనే నువ్వు ప్రాణాలతో బతికిపోతున్నావు అని యామినితో కోపంగా అంటుంది కావ్య. ఆ ఒక్క కారణంతోనే రాజుని నేను సొంతం చేసుకుంటానని యామిని అంటుంది. నా పెళ్ళి ఎలా జరిగిందో యామినికి చెప్తా, వాళ్ళ పెళ్ళి ఎలా జరిగిందో యామినికి చెప్తుంది కావ్య. విధిరాతను నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మార్చలేరని అంటుందన్నమాట. ఎప్పటికైనా రాజు నన్నే భారీగా స్వీకరిస్తాడని యామినితో ఛాలెంజ్ చేస్తుంది కావ్య. రాజుని ఎలాగైనా సొంతం చేసుకుని చూపిస్తా అంటూ తిని కూడా ఛాలెంజ్ విసురుతుంది యామిని. సవాల్కి ప్రతి సవాల్ విసురుతూ ఉంటారు ఇద్దరు. ఇక తనకున్న ఒక్క అవకాశం దూరం చేసి యుద్ధం ఎలా చేయాలని, దేవుడిని ఉన్న అవకాశాలన్నీ దూరం చేసి యుద్ధం చేయమంటున్నావా దేవుడా అని వేడుకుంటుంది అనమాట కావ్య. ఇక రాజుని తిరిగి దక్కించుకునేందుకు ఒక అవకాశం ఇస్తే మిగిలింది నేను చూసుకుంటా అని చెప్పి కావ్య కృష్ణుడిని వేడుకుంటుంది అనమాట. ఇంక ఇటు పక్క కళ్యాణ్ రాజును కలుస్తారు కదా, కళ్యాణ్ ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఈ వీళ్ళతో మాట్లాడుతూ ఉంటారు అనమాట. ఇంట్లో వాళ్ళందరూ కలిసి రాజును కలవడానికి ఎందుకు వచ్చామో చెప్పబోతుంది అపర్ణ. ఏంటి ఎందుకు వచ్చారో చెప్పండి అంటే అపర్ణ చెప్పాలని ట్రై చేస్తే మీరు ఆపండి, మీరు చెప్పడానికి వీల్లేదు, మీరు మాట్లాడొద్దని కోపంగా అంటాడు రాజు. మీ మధ్య ఉన్న బంధాన్ని కళావతి ఎందుకు దాచింది, మీరు ఎందుకు నిజం చెప్పలేదు, ఇది మోసం కదా అని రాజు అంటాడు. అప్పుడు అమ్మమ్మ గారు నా మనవరాలు అబద్ధం చెప్పింది కానీ మోసం చేయలేదని ఇందిరాదేవి గారు కావ్యకి సపోర్ట్ చేస్తారనమాట. రిసార్ట్లో పడిపోతే కనీసం హాస్పిటల్కి రాలేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, డైరెక్ట్గా కలవాలని ఇంటికి వస్తే నన్ను నానా మాటలు అన్నది అంటాడు. అసలు నేనేం తప్పు చేశానని అంటాడు అనమాట. నన్ను కలవడం మాట్లాడటం ఇష్టం లేకపోతే ఎందుకు పరిచయం పెంచుకోవాలని రాజు అంటాడు. అప్పుడు స్వప్న అంటుంది, నా చెల్లెలు ఎవరిని కలవడం మాట్లాడటం నేను ఎప్పుడూ చూడలేదు అని స్వప్న అంటుంది. కానీ మిమ్మల్ని మాత్రం ఎందుకు కలుస్తుందో తెలియడం లేదని స్వప్న అంటుంది అనమాట. అవన్నీ మీ చెల్లిని అడగండి, నాకేం తెలుసు అని రాజు కోపంగా చెప్తాడనమాట. తప్పు కలగ చేసుకుని ఆడపిల్ల మనసును మీరు ఎప్పటికీ అర్థం చేసుకోలేని అంటుంది. మేము ఏది నేరుగా చెప్పలేం, మీరే అర్థం చేసుకోవాలని చెప్తుంది. ఇంకా కావ్య ఫోన్ కోసం నువ్వు ఎలా ఎదురు చూస్తున్నావు, అలాగే కావ్య కూడా నీ ఫోన్ కోసం ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటుందని అపర్ణ అంటుంది. ఎప్పుడూ నీతో మాట్లాడాలని పరితపిస్తుందని చెప్తుంది. నీకోసం వంట చేసి ఎందుకు పంపించిందో తెలుసా, నువ్వు తన ఇంటికి వస్తే రుచిగా వండగలనని చెప్పడానికని రాస్తూ అంటుంది అపర్ణ. అంతెందుకు నువ్వు చీర గిఫ్ట్ ఇవ్వడానికి నువ్వు వచ్చిన రోజు మేము కూడా ఇంట్లోనే ఉన్నాము, మేమెవరు ఇంట్లో లేవు అనుకున్నావు కదా, కానీ మేమందరం ఇంట్లోనే ఉన్నాం, కానీ కళావతి మమ్మల్ని నీతో కలవకుండా చేసిందని స్వప్న అంటుంది అనమాట.
ఇంకా కళావతి నిన్ను ప్రేమిస్తుంది కాబట్టి నీపై ఇష్టంతో ఇవన్నీ చేసిందని చెప్తారనమాట. కళావతి ఇన్ని రోజులు నాతో తిరిగింది ఎందుకు అని రాజు అనగానే ఇష్టంతోనే అని ఇందిరాదేవి గారు చెప్తారనమాట. నీపై ప్రేమ ఉంది కాబట్టి నీతో రెస్టారెంట్కి వచ్చింది, నిన్నే భర్తగా చేసుకోవాలనుకుంది కాబట్టి కదా నువ్వు ఇచ్చిన చీరను కట్టుకుంది అని అంటుంది రాజుతో ఇంట్లో వాళ్ళందరూ కలిసి. డైరెక్ట్గా వెళ్ళి ఇప్పుడే కావ్య ప్రపోజ్ చేస్తానని రాజు అంటాడు. అలా చెప్తే నీ కావ్య నేను గ్యారంటీగా రిజెక్ట్ చేస్తుంది అని చెప్పి అమ్మమ్మ గారు చెప్తారనమాట. వెంటనే కళ్యాణ్ కూడా చెప్తాడు, యామినితో పెళ్లికి సిద్ధపడి మరో అమ్మాయిని ప్రేమిస్తానంటే ఎవరూ నమ్మరని అంటారనమాట. ప్రస్తుతం కావ్యకి నీపై కోపం కూడా ఉందని అంటాడనమాట కళ్యాణ్. నీకు కళావతి కావాలా అని రాజును అడుగుతుంది ఇందిరాదేవి. కావాలి అని చెప్తాడనమాట రాజు. మరి యామిని అనగానే తనను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని రాజు అంటాడు. కళావతి మనసులో మరి ఎందుకు చెప్పలేదు ఆ విషయం అంటే కళావతి మనసులో ఏముందో తెలుసుకుని ఆ తర్వాత యామినితో పెళ్లి రిజెక్ట్ చేయాలని అనుకుంటున్నానని రాజు చెప్తాడనమాట. కావ్య మనసులో ఉన్న ప్రేమను బయటికి తీసుకురావడం అంత ఈజీ కాదని రాజుతో అంటారు ఇంట్లో వాళ్ళందరూ కలిసి. కావ్య మనసుకు దగ్గర అయ్యేలా చేయమని సలహా ఇస్తారనమాట. కావ్య ప్రేమను గెలుచుకోవడానికి ఎంత కష్టమైనా పడతానని రాజు కూడా అంటాడు. ఇక నుంచి కళావతి గారు తిడితే తిట్టించుకుంటాను ఇందిరాదేవి అడుగుతుంది అనమాట. తిట్టించుకుంటానని రాజు చెప్తాడు. కావ్య అలిగితే అని అప్పు అడగ పుచ్చుకిస్తాను రాజు చెప్తాడు. నాలో ఉన్న ప్రేమికుడు నిద్రలేస్తే ఎలా ఉంటుందో చూపిస్తానని రాజు అంటాడు అనమాట. ఇంకా అదంతా అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు దుగ్గిరాల వాళ్ళ ఇంటికి వస్తాడు రాజు. వచ్చేసరికి వాళ్ళంతా రకరకాలుగా వంటలు చేసి అపర్ణ, దాని, లక్ష్మి ప్రేమగా వంటలు వడ్డించి తినడానికి రాజు ఇబ్బంది పడతాడు. ఇదేంటండి అందరూ కొట్టి చంపేస్తారు, మీరు పెట్టి చంపేస్తున్నారని విన్నాను కానీ ఇప్పుడే చూడటం అని చెప్తాడనమాట. అప్పుడే ఇంటికి వచ్చిన రాజును చూసి కావ్య షాక్ అవుతుందనమాట. అపర్ణతో రాజు ప్రేమగా మాట్లాడటం చూసి గతం గుర్తొచ్చిందా ఏంటని అనుకుంటుంది. రాజు మళ్ళీ తిరిగి ఇంటికి అప్పుడే బయటికి వెళ్ళి వచ్చిన రుద్రాణి ఇంటికి రావడం చూసి షాక్ అవుతుంది. వారి ప్లాన్ చెడగొట్టి రాజు అక్కడి నుంచి పంపించాలనుకుంటుందనమాట. రాజు ఇంకా ఏం గుర్తు రాలేదన్నమాట. ఇంకా మీరు చెప్పేశారు ఏంటో అని టెన్షన్ పడిపోయాను రుద్రాణి అంటుంది. ఒకవేళ తనకు గుర్తొచ్చిందనుకొని రుద్రాణి అనుకుంటుంది. ఇంకా రాజు అంటే రాజు ఎవరు అని అడుగుతాడనమాట వీళ్ళ కొడుకు. టెన్షన్ పడి రాజు గురించి చెప్పలేదా అని రాహుల్ కూడా అందరినీ ఇరికించేస్తాడు. రాజు అంటే ఎవరు అని రాజు అడుగుతాడనమాట. అంటే వీడి కొడుకు వీడి కొడుకు అని ఇందిరాదేవి కవర్ చేయబోతుంది, సుభాష్ కొడుకు అని చెప్తుంది అనమాట. మరి రాజు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడని సుభాష్ అడుగుతాడు రామ్. ఎక్కడో ఏంటి నువ్వే కదా అని ప్రకాశం నోరు జారుతాడు అనమాట. అంటే సుభాష్ కొడుకు నువ్వు కూర్చునే అంటే ఏం లేదు, వాడి కొడుకు ఇక్కడే కూర్చునే చైర్లోనే కూర్చొని తినేవాడని ప్రకాశం మాటలు కవర్ చేస్తుంది దాని లక్ష్మి. మరి సుభాష్ కొడుకు ఇక్కడ లేడంటే ఎక్కడ ఉన్నాడని అర్థం అంటే స్వప్న కన్ఫ్యూజ్ చేస్తుంది అనమాట. రామ్ అడిగిన ప్రశ్నలకి ఏం చెప్పాలో తెలియక ఏదేదో మాట్లాడుతూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ. తన ఫ్యామిలీ మెంబర్స్ ఆడుతున్న అబద్ధాలు చూసి కావ్య కోపం పట్టలేకపోతుంది అనమాట. వచ్చి కోపంగా వచ్చి హలో కళావతి గారు అని పలకరిస్తాడనమాట. ఎందుకు వచ్చారు మా ఇంటికి అని రాజు అడుగుతుంది కావ్య. టిఫిన్ చేయడానికి అని రాజు అంటాడనమాట. టిఫిన్ చేశారు కదా ఇంకా బయలుదేరండి అని కావ్య అంటుంది. ఇంటికి వచ్చిన అతిథితో మాట్లాడటం ఇలాగేనా అని ఇందిరాదేవి కావ్యను కసురుకుంటుందనమాట.
రాజు ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిందేనని కావ్య పట్టుపడుతుంది. మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపోవాల్సిందని గొడవ చేస్తుంది అనమాట. కళావతి గారి మాటకు గౌరవం ఇచ్చి ఈరోజు వెళ్ళిపోతున్నాను, కానీ మళ్ళీ రేపు వస్తాను అని రాజు అంటాడనమాట. రేపు మాత్రం అప్పుడు అమ్మమ్మ గారు అంటారు, మనోడా రేపు మాత్రం ఇలా వచ్చి అలా వెళ్ళిపోకూడదని ఇందిరాదేవి గారు అంటారు. రేపటి నుంచి తెల్లారులు ఇక్కడే ఉంటాను నానమ్మ, ఇక నుంచి ఇదే నా ఫ్యామిలీ, నా జీవితం అని రాజు అంటాడు. చెప్పింది చాలు, ఇక నడవండి అని కావ్య కోపంగా అంటుందనమాట. అయినా రాజు వాళ్ళతో మాట్లాడుతూ అక్కడే ఉండిపోతాడనమాట. ఇంకా తనే స్వయంగా వచ్చి రాజు చేయి పట్టుకొని ఇంటి బయటకు తీసుకొస్తుంది అనమాట కావ్య. తీసుకొచ్చి మా ఇంటికి రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చారు అని రాజుని అడుగుతుంది కావ్య. మీ మనసులో మాట చెప్పమని ఎన్నిసార్లు అడిగినా మీరు చెప్పారా, అందుకే వచ్చాను అని చెప్పి కావ్యను అడుగుతాడు రాజు. అది చెప్పాల్సిన అవసరం మీకు లేదని చెప్పి కావ్య గడుసుగా సమాధానం చెప్తుంది అనమాట. ఇక నుంచి మా ఇంటికి రావడానికి వీల్లేదని అంటుంది. ఇక నుంచి నా కేర్ ఆఫ్ అడ్రస్ మీ ఇల్లే, నేను ఫాలో అయ్యేది మిమ్మల్ని, నేను తిరిగేదే మీ వెనకాలే అని రాజు అంటాడనమాట. మీరెంత తిరిగినా ప్రయోజనం లేదని కావ్య అంటుంది. మరి చూద్దాం రేపటి నుంచి అసలు కథ మొదలవుతుంది, ఏం జరుగుతుంది ఏంటిది. ఇప్పటివరకు గుడ్ బై అని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. ఇంక నుంచి రాజు ఇంటికి వస్తాడని నీకు ఇష్టం లేకపోయినా నా ఇంట్లో వాళ్ళు చెప్తారనమాట. ఇక్కడి నుంచి తాతయ్య గారు చెప్తారు, ఇక్కడి నుంచి రాజు ఇంటికి వస్తాడని నీకు ఇష్టం లేకపోయినా తప్పదు అని సీతారామయ్య గారు అంటారు. ఇంకా వాళ్ళ ప్లాన్ కావ్య చెప్తారనమాట. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు నా మనను కసురుకోవడానికి వీల్లేదు, వాడు రోజు ఇంటికి వస్తాడు, నువ్వేం చేయాలన్నా ఇంకా ఇంకా లాభం లేదు అని తాతయ్య గారు అయితే చెప్తారనమాట. మరి చూద్దాం రాజ్ ఇంట్లో వాళ్ళందరూ కలిసి కళావతిని రాజుని ఎలా దగ్గర చేయాలనుకుంటున్నారు ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.